ఇది దొంగతనం కాదు, ఇది మోసం కాదు, ఇది పేదలపై జరిగిన పగ. ఈ దేశంలో పేదవాడి పేరు మీద స్కీమ్, దోచుకునేది మాత్రం పెద్దలు. ఈరోజు JKMEDIA CID ప్రశ్న: పేదల డబ్బు ఎవరు తింటున్నారు? నమస్తే, నేను మీ కిషోర్, ఇది JKMEDIA CID. ఈ దేశంలో స్కీమ్స్ ఉన్నాయి, బడ్జెట్ ఉంది, కోట్ల రూపాయలు ఉన్నాయి, కానీ పేదవాడి జీవితంలో మార్పు లేదు. ఈరోజు CID Episode 2లో పేదల స్కీమ్స్ వెనుక ఉన్న భారీ దోపిడీని బయట పెడదాం. స్కీమ్ పేదవాడిది, డబ్బు ఎవరిది? ప్రభుత్వం చెబుతోంది పేదలకు ఇల్లు, కానీ పేదవాడు ఇంకా చెట్టు కిందనే నిద్రిస్తున్నాడు. ప్రభుత్వం చెబుతుంది ఉచిత బియ్యం, కానీ బియ్యం మార్కెట్లో అమ్మకం. ఇది తప్పిదమా లేక ప్లాన్ చేసిన దోపిడీనా? రేషన్ మోసాలు, ఆకలితో ఆడుకునే నేరం. రేషన్ కార్డు పేదవాడిది, సరుకులు షాప్ ఓనర్ జేబులో. ఒక కుటుంబానికి 5 కిలోలు రావాలి, రికార్డులో 5, చేతిలో 2, మిగతా 3 కిలోలు ఎక్కడికి పోతున్నాయి? CID question: ఆకలితో ఉన్నవాడి అన్నాన్ని దోచుకోవడం నేరం కాదా? ఇకపోతే ఇళ్ల స్కీమ్, గోడలు కడతారా గాలికేనా? ఇల్లు మంజూరైంది అంటారు, కానీ గోడలు లేవు. బిల్లు పాస్ అయ్యాయి అంటారు, కానీ ఇంటి జాడ లేదు. పేదవాడు అడిగితే వచ్చే ఏడాది అంటారు. ఏడాదులు మారుతున్నా పేదవాడి జీవితం మాత్రం మారడం లేదు. ఇల్లు లేని పేదవాడి పేరు మీద బిల్లు పాస్ అయితే దొంగ ఎవరు? కాంట్రాక్టరా, ఆఫీసరా, లేదా పై కూర్చున్న వ్యవస్థనా? ఇకపోతే పెన్షన్లు, డబ్బులు ఖాతాల్లోకి ఎవరివి? తాతమ్మ పెన్షన్ రావాలి, కానీ అకౌంట్ ఖాళీ. పేరు పేదవాడిది, ఖాతా ఇంకొకరిది. కొన్ని చోట్ల చనిపోయిన వాళ్ళ పేరుతో డబ్బులు డ్రా అవుతున్నాయి. ఇది మానవత్వమా లేక శవాల మీద వ్యాపారమా? బాధితుల గళం. ఇల్లు వస్తుంది అని ఏళ్లుగా ఎదురు చూస్తున్న తల్లి, పెన్షన్ వస్తుంది అని ఆశతో ఉన్న వృద్ధులు, రేషన్ వస్తుంది అని బిడ్డలకు చెప్పే తండ్రి, కానీ అందరికీ దక్కింది మోసం మాత్రమే. ఈ దోపిడీ ఎలా జరుగుతుంది? ఈ దోపిడీ ఒకరి పని కాదు. లిస్టు తయారీ, నకిలీ సంతకాలు, బిల్లుల మేనేజ్మెంట్, మౌనం పాటించే అధికారులు. ఇది వ్యవస్థలోనే నాటుకుపోయిన నేరం. అసలు బాధ్యత ఎవరిది మరి? డబ్బు కేంద్రం ఇస్తుంది, రాష్ట్రం అమలు చేస్తుంది, కానీ పేదవాడికి మాత్రం చేరదు. ఎందుకు?
ఎందుకంటే ప్రశ్నించే గళం లేదు, భయపడే సమాజం ఉంది. పేదవాడి పేరు మీద డబ్బు తింటే అది అవినీతి కాదు, అది రాజకీయం కాదు, అది హత్యతో సమానం. CID హెచ్చరిక: పేదల డబ్బుతో ఆడుకుంటే CID మౌనంగా ఉండదు. పేదలపై నేరం జరిపితే ప్రశ్నే శిక్ష అవుతుంది. ఇది JK media, CID, corruption, injustice, dacoity.